హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే కొన్ని మొక్కలు కొనుక్కొద్దామని నర్సరీకి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. పండ్ల మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. మీకు కూడా చూపిస్తాను రండి. మా ఊరు పక్కన విస్సన్నపేటలో ఉంది ఫ్రెండ్స్ ఈ నర్సరీ అయితే. నేను నాకు కావలసిన మొక్కలను ఇక్కడే తెచ్చుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇదైతే సపోటా చెట్టు అనమాట, ఫ్రూట్స్ ప్లాంట్స్. ఇది కాయలతోనే ఉంటాయి. అంటే మనం ఏ మొక్క తీసుకున్నా ఫ్రెండ్స్ గ్రాఫ్టెడ్ మొక్క తీసుకోవాలి. అంటే అంటుకట్టిన అక్కడ కనిపిస్తుంది అనమాట, అంటుకట్టినట్టు. ఫ్రూట్స్ మీద ఉండంగా పూత పిండి మీద ఉన్నప్పుడు తీసుకుంటే మనకు ఫ్రూటింగ్ కూడా మొక్క తెచ్చుకోగానే వచ్చింది అనమాట. నేనైతే ఎప్పుడైనా ఫ్రూట్స్ లేదా పూత రెండిట్లలో ఏదో ఒకటన్న మొక్కే తెచ్చుకుంటాను. ఇది చూడండి, అవైతే పనస చెట్లు ఫ్రెండ్స్. ఇది మొక్క టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయి ఫ్రూట్స్ ప్లాంట్స్ అయితే. రామాఫలం, ఆ చెట్టు అయితే రామాఫలం అనమాట. అవి బత్తాకాయ చెట్లు అంట ఫ్రెండ్స్. పక్కన ఇంకో పక్కన ఉన్నాయి అవి బత్తాయి, కమల అలా ఉన్నాయి అన్నమాట అవి. నేనైతే స్టార్ ఫ్రూట్స్ కొందామని మొక్క వెళ్ళాను ఫ్రెండ్స్. ఫ్రూట్ ప్లాంట్స్లోనైతే స్టార్ ఫ్రూట్ మొక్క ఒకసారి అయితే చనిపోయిందనమాట ఇంటి దగ్గర. కానీ లేవు ఫ్రెండ్స్, ఈ వర్షాల వల్ల నర్సరీలో కూడా ఇంకా లోడ్ రాలేదంట కొత్త స్టాకు. అవి లోడ్ వచ్చిన తర్వాత అక్క ఫోన్ చేస్తానన్నారు. ఇప్పుడైతే ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్ నర్సరీలో. ఉసిరి చెట్టు, అడవి ఉసిరి అనమాట అవి. ఇది అంజీర్ అనమాట. మన అంజీరకాయల హార్వెస్ట్ మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు, అసలు ఎంత బాగా వచ్చినాయో. నేను ఇక్కడే ఒక అంజీర్ మొక్క తెచ్చుకున్నాను అనమాట. అప్పుడు అంత చిన్న మొక్క తెచ్చాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది ఫ్రూటింగ్ ఇప్పుడైతే. ఇవి చూడండి, మేమైతే కాగితం పూలు అంటాము. ఇవైతే చాలా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. మొత్తం ఒకసారి నర్సరీ కూడా చూద్దామని చెప్పి పూల మొక్కలు చెట్లు అన్న ఇంట్రెస్ట్గా ఎక్కువ కదా ఫ్రెండ్స్, అందుకే నూరు వరహాలు కూడా baby pink, maroon colour, orange అలా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే మొత్తం ఒక రౌండ్ వేసి వచ్చాను అనమాట, అసలు ఏమేమి ఉన్నాయి ఏంటని. ఇది షో ప్లాంట్లు అనమాట. ఇవైతే మామిడి మొక్కలు ఫ్రెండ్స్. రసాలు, బంగినపల్లి, తోతాపురి, చిన్న రసం, పెద్ద రసం అన్నీ ఉన్నాయంట. మామిడి చెట్లు అంట్లు అనమాట. అవే గ్రాఫ్టెడ్ మొక్కలు అంటే చూసి తీసుకోవాలి మనం. నర్సరీలో ఉన్నా మనం కొంచెం మంచి మొక్కలే చూసి చేసుకోవాలన్నమాట. ఇవైతే స్పైడర్ ప్లాంట్స్ ఫ్రెండ్స్, అంటే ఇండోర్ ప్లాంట్ అనమాట. స్పైడర్ మొక్కలు అంటారు వాటిని. ఇవి గన్నేరు పూలు తెలుసు కదా, ఇవి వైటు, క్రీమ్ కలరు అలా ఉన్నాయన్నమాట. ఇటైతే అవి కూడా షో ప్లాంట్లే. ఇటంతా మందారాలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఈ మందారం అయితే అస్సలు మొగ్గతోనే ఉంది కానీ గులాబీ అంత ఉంది మొగ్గ, పెద్ద మొగ్గ ఉంది ఫ్రెండ్స్. థిక్ మెరూన్ కలర్ మందారం అనమాట.
ఇవి హండ్రెడ్ రూపీస్ అంట మందారం, జంబో మందారం అంటారు కదా ఫ్రెండ్స్, ఆ మందారం అనమాట సంగు. అవిగోండి, అవి అయితే గులాబీ చెట్లు, చాలా కలర్స్ ఉన్నాయి కానీ పువ్వులు అంత ఫ్రెష్గా లేవన్నమాట. వర్షాల వల్ల కొంచెం చెట్లు కూడా కొంచెం డల్ అయిపోయినాయి అనమాట, మొక్కలు కూడా. ఇంక ఇటంతా షో ప్లాంట్లు. ఇవైతే హైబ్రిడ్ మునగంట ఫ్రెండ్స్. ఇవి హైబ్రిడ్ మునగ చెట్లు ఫిఫ్టీ రూపీస్ అంట ఒక్కొక్క మొక్క. మేము ఆల్రెడీ ఒకటి తెచ్చేసాము, ఇప్పుడు అది కాయలు కూడా కాస్తుంది అనమాట. ఇప్పుడైతే మందారాలు చూడండి ఫ్రెండ్స్, జంబో మందారం అంటారు వీటిని. నేను ఇదివరకు ఒకసారి తెచ్చి వేసాను ఫ్రెండ్స్, థిక్ ఆరెంజ్, కానీ వన్ ఇయర్ బతికి తర్వాత చనిపోయిందనమాట. అసలు పూల మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అసలు గార్డెనింగ్ అంటే చచ్చే ఇష్టం అనమాట. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తానన్నమాట మీకోసం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే సరస్వతి ఆకు ఫ్రెండ్స్, ఇంటికి తెచ్చేసాను అనమాట నేను. నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాను ఇప్పుడు చూపిస్తాను. ఈ సరస్వతి లేహనం పిల్లలకి లేహనంలాగా తయారు చేసి పెడితే జ్ఞాపక శక్తి పెరిగిద్దంట. ఇది ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదే చెప్పాను కదా, ఆరెంజ్ థిక్ ఆరెంజ్ మందారం, జంబో మందారం హండ్రెడ్ అంట. ఇది ఒక మొక్క తీసుకున్నాను. ఇది బుట్ట చామంతి అంట ఫ్రెండ్స్. అంటే మనం బుట్ట చామంతి లాగా రెడీ చేసుకోవాలన్నమాట. కొంచెం మొక్క దాన్ని రీపాట్ చేసి పెద్ద కుండీలో పెడితే బుట్ట టైప్లో కట్టుకోవాలి. అది బుకే లాగా వస్తాయి అన్నమాట ఫ్లవర్స్ అన్నీ. ఇదైతే లెమన్ గ్రాస్ ఫ్రెండ్స్, మన హెల్త్కి చాలా మంచిది అసలు లెమన్ గ్రాస్. జలుబు దగ్గు ఏమన్నా కానీ టీలో వేసుకొని లెమన్ గ్రాస్ టీ తాగితే అసలు చాలా హెల్త్కి మంచిదన్నమాట. అసలు దీన్ని తుంచగానే నిమ్మకాయ తొక్క మనం తుంచితే ఎలా ఉంటుంది ఆ ఫ్లేవర్లో ఉంటుంది అనమాట. స్మెల్ స్మెల్ కూడా చాలా బాగుండిద్ది. ఈ మొక్క ఉంటే దోమలు కూడా రావంట ఫ్రెండ్స్. నేనైతే ఇంకో చూడండి, మా ఇంటి పక్కన వాళ్ళ ఇంటి దగ్గర ఒక కొమ్మ తెచ్చిపెట్టాను ఫ్రెండ్స్. ఇది మందారం, ఒంటరెక్క మందారం. ఇది కూడా పెద్ద మందారం, కానీ ఒక్కటే కొమ్మ పెట్టాను ఫ్రెండ్స్. అసలు మంచిగా పోస్తుంది అనమాట. అదిగో చూడండి, లావు అయిందనమాట. ఒక్కటే కొమ్మ అలా గుచ్చాను, బతికి చాలా పూలు పూసిందనమాట. బేబీ పింకు పెద్ద మందారం అనమాట. ఇది కూడా కొమ్మే పెట్టాను ఫ్రెండ్స్. ఇంక మీకు చూపిస్తున్నాను కూడా, బతుకుతుందో బతకదో అన్నట్టు నాటు గులాబీ ఒక కొమ్మ కుండీలో పెట్టాను అనమాట అలాగా. కానీ బతికినాయి ఫ్రెండ్స్. చూడండి, అదిగోండి ఒకటే కొమ్మ. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా గార్డెనింగ్ ఇష్టమంటే కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.